Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. సింహాచలంలో గోడ కూలి భక్తులు మృతి చెందిన ఘటనపై త్రిసభ్య కమిటీ గురువారం విచారణ చేపట్టింది. గోడ నిర్మాణంపై కమిటీ సభ్యులు కాంట్రాక్టర్ లక్ష్మణ్ నారాయణను ప్రశ్నించారు. చందోత్సవానికి సమయం తక్కువగా ఉండడంతో గోడ నిర్మాణానికి టైం లేదని అధికారులకు ముందే చెప్పామని కాంట్రాక్టర్ తెలిపారు. అయితే దేవస్థానం, టూరిజం శాఖల అధికారులు చేసిన విజ్ఞప్తి మేరకు నిర్మాణ పనులు చేపట్టామని కమిటీకి స్పష్టం చేశారు.
పెట్టలేదని అడిగాను.
అదే ల్యాబ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్.
ఆ, ఆ, ఆ.
అయితే ల్యాబ్ పెట్టాలి అగ్రిమెంట్ కండిషన్ ప్రకారం, లేదా ల్యాబ్ ఏదో ల్యాబ్ ని వాళ్ళు హైర్ చేసుకుని ఈ టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి.
చేసుకోవాలి. ల్యాబ్ హైర్ చేసుకున్నారా?
చేసుకున్నారు.
ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా?
ఇది ఓన్లీ ఫైవ్ డేస్ అయింది కదా సార్.
మొత్తం
ఇది మన చందనోత్సవం అడవులు చేసాం సార్. దీని ఒకదానికి టైం కుదరలేదు సార్. సిక్స్ డేస్ లోనే ఇది జరిగింది సార్. యాక్చువల్లీ దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టేశారు. ఈ విండ్కి ఇటు నుండి ఎత్తింది సార్. అటు నుండి వాటర్ ప్రెజరు, ఇటు నుండి విండ్ ప్రెజర్కి వచ్చింది సార్. దానికి చూడండి సార్, అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ కట్టాం సార్. ఇది కొద్దిగా ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్.
దాని గురించి నేను ఎంక్వైరీ చేయను కదా.
కాదు సార్, అంటే మామూలు జరిగింది చెప్తాను సార్. టైం లేదు సార్. దగ్గర నేను చెప్పలేని ఆపేశాను సార్. సార్ ఒక పిలుస్తారు, ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే కడతాం
అంటే కట్టమని చెప్పి మీ మీద ఒత్తిడి ఎవరు చేశారు?
వచ్చినట్టు కదా, చందనం వచ్చింది చెయ్యండి నేను చేశారు కదా. కొంచెం డిపార్ట్మెంట్ ఇంకా వీళ్ళు అని తెలియని ఉంటుంది సార్.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు డిపార్ట్మెంట్ టూరిజం వాళ్ళు చెప్పారు, ఎండోమెంట్ సార్ ఇద్దరు కూడా మామూలుగా వర్క్ చందనోత్సవం కొంచెం చేయండి అని కొన్ని కొన్ని అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్.
ఎవరు ఎవరు చెప్పారు? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారా? ఎండోమెంట్ డిపార్ట్మెంట్?
నేను కూడా వచ్చి దేవుడి కార్యక్రమం కదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు బ్రిక్
మీరు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి మీ మీరు వచ్చి చూసారు?
అంటే స్టార్టింగ్ రోజు ఏం లేరు కానీ సార్, మిగతా రెగ్యులర్గా ఈయన ఉంటారు సార్. బట్ అవును సార్, మొత్తం ఈయన డి మిగతా ఒక ఫోర్ డేస్లో చేశాను.
ఐదు ఆరు రోజులు చేశారంటున్నారు కదా. ఇది ఈ వర్క్ మాకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు చేశారు? ఆ ఫోర్ డేస్ లో ఏ ఇంజనీర్ ఉన్నారు ఇక్కడ సైట్ లో?
ఒక స్టార్టింగ్ రోజు ఏం లేరు సార్, నెక్స్ట్ ఈయన ఉన్నారు సార్.
ఫోర్ డేస్ నేను లేదు సార్. ఫోర్ డేస్ మేము విజయవాడ వెళ్ళాం.
అంటే అప్పుడు స్టార్ట్ అవ్వలేదు ఫోర్ డేస్ లో.
పని జరిగేటప్పుడు నువ్వు లేరు.
అంటే విజయవాడ క్యాంపు.
ఉన్నారా లేరా?
వాస్తవం చెప్పండి సార్.
ఎవరున్నారు? ఏ ఇంజనీర్ ఉన్నారు?
ఈ సార్ ఉన్నారు సార్ స్టార్టింగ్ చేసిన రోజు లేదు సార్, లేరు సార్.
ఆయన లేడని ఆయన అంటున్నారు, ఉందని నువ్వు
ఇంకా అలాగంటే మనం చెప్పలేం కానీ స్టార్టింగ్ రోజు లేరు సార్. వర్క్ జరుగుతున్నప్పుడు ఈయన వచ్చాడు. డిఈ గారు కూడా రెగ్యులర్గా వచ్చి వస్తున్నాను సార్. దాని టైంలో మధ్యలో ఎప్పుడు ఈ గారు వచ్చి చూసుకుంటూ వెళ్ళారు సార్. అంతే, స్టార్టింగ్ రోజు అయితే మటుకు వీళ్ళిద్దరు లేరు సార్.